చంద్రబాబు కేసులో పదిహేడు ఏ వర్తిస్తుందా లేదా అన్న దాని మీద చాలా చర్చ జరిగింది నిన్న రెండు భిన్న తీర్పుల గురించి కూడా మనం చర్చించాం అయితే ఎక్కడ ఇద్దరు న్యాయమూర్తులు అంటే జస్టిస్ అనిరుద్ బోస్ జస్టిస్ బేలాయం త్రివేది డిఫర్ అయ్యారు ఇద్దరి మధ్య తేడా ఎందుకు వచ్చింది అనే అంశం చాలా కీలకమైంది దీని మీద నిజానికి న్యాయ నిపుణులు వివరంగా చర్చిస్తూ ఉన్నారు దాని మీద అనేక వివరాలు కూడా ఇక్కడ ముఖ్యమైన తేడా ఎక్కడ వచ్చిందంటే సువర్ణ పదిహేడు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కు చోరణ జూలై మే రెండు వేల పద్దెనిమిది జూలైలో వచ్చింది అన్నప్పుడు విచారణ దర్యాప్తు అంతకు ముందే మొదలైందా తర్వాత ఈ విషయంలోనే జస్టిస్ బోసు జస్టిస్ త్రివేది వేరు వ్యాఖ్యలు తీసుకున్నారు ఎంక్వైరీ ఇన్ ది కేస్ వుడ్ బి డీమ్ కమెంట్స్ ఎయిటీన్ జనరల్ ఆఫ్ యాంటీ కరప్షన్ బ్యూరో రోడ్పీ సిఐబీ విజయవాడ టు కండక్ట్ రెగ్యులర్ ఎంక్వైరీ టు ది కంప్లైంట్స్ అగైన్స్ ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దిస్ ది స్టేట్ ఈస్ దేట్ ఆఫ్ కానీ చంద్రబాబు ప్రభుత్వం ఉండగానే ఐదు ఆరు రెండు వేల పద్దెనిమిది అప్పటి యాంటీ కరప్షన్ ఏసీబీకి డైరెక్టర్ జనరల్ డీజీ డిఎస్పీకి ఏసీబీకి రాశారు ఏమని ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీద వచ్చిన ఈ ఆరోపణల మీద మీరు పూర్తి స్థాయి విచారణ జరిపించండి అని కానీ ఈ సెవెంటీన్ ఏ అన్నదేమో ఇరవై ఆరు ఏడు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది నుంచి అమలు అది ఎఫ్ఐఆర్ ఇరవై ఒకటి ఇప్పుడు ఏమైంది అనిరుద్ బోస్ టుక్ ది వ్యూ దట్ ఎంక్వైరీ కెనాట్ బి డీమ్ టు హెంట్స్ ఫైవ్ సిక్స్ ఎయిటీన్ జస్టిస్ త్రివేది డిజగ్రి సో ఇక్కడ ఇది ఎప్పుడైతే ఎస్సిపి డైరెక్టర్ జనరల్ రాశారో ఆ తేదీనే విచారణ మొదలైంది అని జస్టిస్ త్రివేది తీసుకున్నారు చక్కని దాంతో జస్ట్ బోస్ రిఫర్ అవుతుంది కేవలం ఒక రిక్వెస్ట్ చేసినట్లు మాత్రమే అకార్డింగ్ టు బోస్ జే ఏ రిక్వెస్ట్ కండక్టర్ అన్ ఎంక్వైరీ బై ఇట్ సెల్ఫ్ కెనాట్ బి ది స్టార్టింగ్ పాయింట్ ఆఫ్ ది ఎంక్వైరీ అండర్ ది ప్రొవిజన్స్ ఆఫ్ ది యాక్ట్ అండ్ బోస్ జే ఎక్స్ప్లెయిన్ ద మీనింగ్ ఆఫ్ ది ఎంక్వైరీ ఎంక్వైరీ ఆర్ ఇన్వెస్టిగేషన్ టు హోల్డ్ దట్ ది లెటర్ డేటెడ్ ఫైవ్ సిక్స్ టూ థౌసండ్ ఎయిటీన్ డజన్ ఎంక్వైరీ టు దిస్ వేర్ థర్టీన్ ఆఫ్ ది బోస్ జడ్జిమెంట్ ఈస్ మీనింగ్ సో దాంట్లో చాలా వివరంగా దాన్ని రాశారు ఐదు వారు The cat రెండు వేల పద్దెనిమిది తీసుకోలేము అనే ద నేచర్ ఆఫ్ యాక్షన్స్ అండర్ టేకన్ బై ది స్టేట్ ఆఫ్టర్ ఫైవ్ సిక్స్ టూ థౌసండ్ ఎయిటీన్ కాన్స్టిట్యూట్స్ నైదర్ ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ యాజ్ నో స్టెప్ అండర్ నైన్టీన్ సెవెంటీ త్రీ కోడ్ వాస్ టేకన్ సో అప్పుడు కేవలం చెప్పారే కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఇవి కేవలం రిక్వెస్ట్ లో మాత్రమే దస్ ఆన్ దిస్ పాయింట్ అండ్ ఐ కెనాట్ యాక్సెప్ట్ ది ఫైండింగ్స్ ఆఫ్ ది హైకోర్ దట్ రెగ్యులర్ ఎంక్వైరీ వాజ్ ఆల్రెడీ ఇనిషియేటెడ్ అండ్ ఫైవ్ సిక్స్ టూ అదే ఆయన చెప్పారు జస్ట్ ఈ త్రివేది టు గెట్ డిఫరెంట్ వ్యూ దట్ దిస్ ఆస్పెక్ట్ బై relying on the standard operating procedure as so, well, issued by the Ministry of Personnel, um, dated uh, 21. ఇరవై ఒకటో తారీఖు ఇచ్చింది కూడా ఎంక్వైరీ ఎంక్వైరీ మీన్స్ ఎనీ యాక్షన్ టేకన్ ఫర్ వెరిఫైయింగ్ యాజ్ వెదర్ ఇన్ఫర్మేషన్ రిసీవ్డ్ బై పోలీస్ అటైన్స్ టు ది కమిషన్ ఆఫ్ అఫెన్స్ అండర్ ఫుల్లీ లెటర్ డేటెడ్ ఫైవ్ సిక్స్ ఎయిట్ సజెస్ట్ ఎంక్వైరీ వాజ్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మినిస్ట్రీ ఆఫ్ పర్సనల్ వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారం ఏ తేదీన సమాచారం అందిందో అఫెన్స్ గురించి ఆ తేదీనే విచారణ మొదలైనట్టు భావించాలి అన్నది జస్టిస్ త్రివేది తీసుకున్నటువంటి స్టాండ్ ఈ ఎంక్వైరీ వాజ్ ఇనిషియేటెడ్ బిఫోర్ సెవెంటీన్ ఇయర్ ఎఫెక్ట్ అండ్ కేవింగ్ ఇట్ ఎట్ ప్రాస్పెక్టివ్ అప్లికేషన్ త్రివేది ప్రొవిజన్ బికమ్ ప్రొటెక్టివ్ ఫర్ ప్రీవియస్ శాంక్షన్ టు ప్రాసిక్యూట్ ఐడెన్ రిలేషన్ ఎట్సెట్రా ఎట్సెట్రా కాబట్టి ఇక్కడ ఏ తేదీన దర్యాప్తు ప్రారంభమైంది ఆ ప్రక్రియ పూర్తిగా జరిగిందా లేదా కాబట్టి ఈ ముఖ్యమైన అంశం మీద డిఫర్ అయ్యారు కాబట్టి వాళ్ళు మిగతా విషయాల్లో మళ్ళీ చేయొచ్చా చేయకూడదా కోర్టు ఫలిత ఉందా లేదా రిమాండ్ పంపొచ్చా లేదా వీటి మీద డిఫరెన్స్ లేదు ప్రారంభించిన తేదీ తప్పు అది కాదని ఇది కాదని అంటే ఏసీబీ రాసిన రోజే విచారణ ప్రారంభమైనట్టున్నది ప్రభుత్వ వాదన జస్టిస్ త్రివేది కూడా ఏకి ఇరవై ఒకటిన ఎఫ్ఐఆర్ నమోదయ్యింది కాబట్టి అంతకుముందు తేదీ లెక్కలోకి రాదని